ఎంఆర్ఓ ఆఫీస్ అంటే అవినీతి ఆఫీస్ అని పేరు పెట్టేది బాగుంటుందని మేము సిపిఐ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఒకటి ఏదైనా కానీ ఒక ఫ్యామిలీ సర్టిఫికేట్ కోసం వచ్చినా కానీ 500 1000 రూపాయల వరకు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఎందుకు ఇవాళ డబ్బులు అని మేము అడుగుతా ఉన్నాం. ఏమన్నా మీకు చంద్రబాబు నాయుడు చెప్పినాడా, లోకేష్ చెప్పినాడా, మేము జీతాలు లేకోకుండా మీరు ప్రజలతో తగిన డబ్బులు వసూలు చేసుకోమని చెప్తా ఉన్నారా? ఏదన్నా కానీ ఒక పాస్బుక్ చేయాలంటే లక్షలు వసూలు చేస్తున్నారు. మీకైతే 50,000 అంటారు, రైతులకైతే లక్షలు అని వసూలు చేస్తూ ఉన్నారు. అంటే పార్టీ తరఫున వచ్చిన వాళ్ళకి రేటు తక్కువ అడుగుతున్నారు, మామూలుగా రైతులకు వచ్చిన వాళ్ళకి డబ్బులు ఎక్కువ అడుగుతున్నారు. ఎందుకోసం ఇవాళ మీకు డబ్బులు అంటే జీతాలు వస్తుండేవా మీకు? ఎందుకు ఇంత అవినీతి చేస్తున్నారు? విఆర్ఓ గారి నుంచి ఎంఆర్ఓ గారు కానీ డబ్బులు అడుగుతున్నారు. డబ్బులు ఇస్తే నెలలో పని అయిపోతుంది, లేదంటే 2 సంవత్సరాలైనా 3 సంవత్సరాలైనా తిప్పుతాం మిమ్మల్ని, ఖచ్చితంగా మీరు డబ్బులు ఇవ్వాల్సిందని డిమాండ్ చేస్తా ఉన్నారు. ఎందుకు ఇంత డిమాండ్ చేస్తా ఉన్నారు అంటే మీరు కలెక్టర్ గారు నిన్న ఈరోజు పేపర్ స్టేట్మెంట్ ఇచ్చినాడు, యూరియానన్నా సక్రమంగా పంచేటట్లా చూడాలా, దీనిలో కానీ అవినీతి లేకోకుండా రైతులకు ఇప్పుడన్నా సాయం చేస్తారని మేము సిపిఐ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా మీరు సక్రమంగా ఉద్యోగాలు చేస్తూ లంచాలు తీసుకోకుండా ఉంటే మర్యాదగా ఉంటుంది, లేదంటే ఖచ్చితంగా ఇంతకుముందు కానీ వార్నింగ్ ఇచ్చినాం, ఇప్పుడు కానీ ఇస్తున్నాం, ఎంఆర్ఓ ఆఫీసు ముట్టడిస్తామని ప్రజా సంఘాలు అందరినీ కలుపుకొని కలిసి వచ్చే రాజకీయ పార్టీలను కలుపుకొని ఖచ్చితంగా ఎంఆర్ఓ ఆఫీసును ముట్టడిస్తామని ముట్టడిచ్చి అదేవిధంగా రిలే నిరాహార దీక్షకైనా కూర్చుంటామని తెలియజేస్తూ సిపిఐ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.